karimnagar జిల్లా వ్యాప్తంగా కుక్కలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. నగరం, పట్టణం, గ్రామం అనే తేడా లేకుండా గుంపులు గుంపులుగా రోడ్లపైన తిరుగుతూ చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు, సైకిల్, ద్విచక్ర వాహనదారులను వెంబడించి పరుగులు పెట్టిస్తున్నాయి. వీధి కుక్కల స్వైర్య విహారంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. రాత్రి వేళల్లో రోడ్లపైకి గుంపులు గుంపులుగా వచ్చి రోడ్లపై నుండి వెళ్లే వారిపైన దాడులు చేస్తూ ఉండడంతో కుక్కలు కనబడితే చాలు తీవ్ర భయాందోళనకు గురి అవుతున్నారు.
karimnagar జిల్లా వ్యాప్తంగా వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. కుక్కల బెడదకు ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నారు. కరీంనగర్లోని ఐదు ఇరవై ఏడవ డివిజన్లలో వీధి కుక్కలు పలువురిపై దాడి చేశాయి. దీంతో వారి పరిస్థితి విషమంగా ఉంది. గుంపులు గుంపులుగా తిరుగుతూ కనబడితే చాలు మీద పడిపోతున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై బాధితులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుక్కల బెడద నుంచి తమను కాపాడాలని కోరుతున్నారు.
नमाज जा रहा था मैं वज़ू बना के घर से निकल के रोड चढ़ा, आके ऊपर पकड़ लिया, ख़त्म कर, हलने नहीं दिया किधर भी। उसको ना हड़ी बोला ना कुछ बोला मैं। वो दवा बच्चे आके दवाखाने ले गए। हाँ, वो अब वो म्यूनसिपालिटी वाले कौन है उन्होंने उनको हक रहता बोलना, अपन कुछ नहीं कर सकते ना, इसलिए परेशान हो गए बहुत। मेरे को एक मेरे पीछे दूसरे अभी चार आदमी कटे, मैं दवाखाने पहुंचा और मेरे पीछे चारों आए।
గత కొన్ని రోజులుగా హుసేనిపుర ఐదవ డివిజన్ కాలనీలో కుక్కల బెడద చాలా పెరిగిపోయింది. స్కూల్కి వెళ్ళే పిల్లలు మరియు వృద్ధులను, ఆడవాళ్లకు చాలా ప్రాబ్లం అవుతున్నది. కాలినడక వెళ్ళే వాళ్ళకైతే అసలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు, కాలినడక వెళ్ళే పిల్లలకు కుక్కలు బాగా పరేషాన్ చేస్తున్నాయి. బండ్ల మీద వెళ్ళినా వాళ్ళను చేజ్ చేసి కరవడం జరుగుతున్నది. సో అండ్ సో ఇప్పటి వరకు ఒక పది వరకు కేసెస్ వచ్చినాయి. దానిలో వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారు. సో దీని మీద మున్సిపల్ కమిషనర్ గారిని మరియు మున్సిపల్ మేయర్ గారిని తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మా కాలనీ తరపున నేను కోరుతున్నా.
వీధి కుక్కల సమస్యపై ప్రజలు ఎప్పటికప్పుడు నగరపాలక సంస్థ యంత్రాంగానికి ఫిర్యాదులు చేస్తూనే ఉన్నామని నగరవాసులు చెబుతున్నారు. అధికారులు స్పందించి తాత్కాలిక చర్యలు చేపడుతున్నారే గాని శాశ్వత నివారణకు ప్రయత్నించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కలకు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు నిర్వహించడం ద్వారా వాటి సంతతి పెరగకుండా నిరోధించాలని వారు కోరుతున్నారు.
मेरे वालदा किराना में जाके आ रहे थे तो उनको कुत्ता कतरा जैसा, उन्होंने अभी नहीं आ सकते, हॉस्पिटल में है, इसलिए मैं आके यहाँ पर अवाम को बोलना चाह रहा हूँ कि <clears throat> ज़रा देख संभल के रहिए। और हमारे कॉरपोरेटर साहब को मैं जब फ़ोन करके बोला कि ऐसा हो रहा महल्ले में, तो एक्शन लिए, अल्हम्दुलिल्लाह एक्शन लिए, काम करे, जितना हो सका उतना दूर करे। मगर और कुत्ते कहाँ से आ रहे, क्या आ रहे नहीं मालूम। फिर कैसे कि ये फिर शुरू हो गया, एक दो दिन से ज़्यादा हो रहा है केसेस। लिहाजा म्यूनसिपाल्टी के जो भी है मेन सदर, वो लोग ज़रा महल्ले में आके ज़रा देखिए। और ज़रा बच्चे हैं, नौजवान बच्चे हैं और बुज़ुर्ग निकल रहे हैं नमाज़ के लिए।